ఏం రచ్చరా ఇది?
ఎవరికి తెలుసా? పడుకో.
గేట్లు వేసాం, సౌండ్ వేసాం, విన్నారా?
చావు పిలుస్తుంటే కళ్ళు చెవులు పనిచెయ్యవు.
ఇది బాగుంది, సాయంత్రం మాట్లాడుకుందాం.
Ma'am, it's confirmed. Eagle is inside. 20 casualties.
నువ్వు చెప్పినట్టు చేసుంటే వాళ్ళ ప్లేస్లో మన వాళ్ళు ఉండేవారు. Wait until sunset and plan your tactics.
But ma'am, we are prepared.
నువ్వు వాడి గ్రౌండ్లో ఉన్నావు and he is prepared for a decade now. నీటిలో మొసల్ని గెలవడానికి కావాల్సింది తెలివి, బలం కాదు.
Copy that.
అలా ఒక చాప్టర్ పూర్తయిందక్క.
టైటిల్స్ పడుతున్నప్పుడు ఏదో మర్డర్ అని ఫోన్ చేసినాడే.
చెంగల్రెడ్డి చెప్పు.
ఏంది కాసం, ఎమ్మెల్యే ఏందో మర్డర్ అంటానే.
ఇప్పుడు ఎందుకులే.
ఆయన ఎందుకు ఇడసాలా? సినిమా చూస్తాడు సరదాగా రమ్మను.
మరే
వినిపించిందిలే, సరదాగా అంటాడుగా, వచ్చాడా.
అలా సీఏ చెంగల్రెడ్డి బయలుదేరుండాడక్క.
Thank you. ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ దొరికాయంట. బండితి. ఆ ఫామ్ హౌస్ ల్యాండ్ ఎవరి పేరు మీద ఉందని తెలిస్తే ఈ కథ కారణం తెలుస్తుంది.
ఈ దెబ్బతో అన్ని డౌట్లు క్లియర్ అయిపోవాలి సిస్టర్.
నేను వెతికే కథలో మీరడిగిన లోతు కారణం ఆ అమ్మాయి. ఆమె పేరు రచన. ప్రూఫ్ ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్లో ఉంది. అతనికి ఆమె ఏమవుతుంది, ఆమె ఎక్కడుంది?
నువ్వు చెప్పిన కథలో ఆవిడ భాగం కాదు, దారం. మా సాగు బతకడానికి, మా బతుకు సాగడానికి కారణం ఆమె. 10 సంవత్సరాల క్రితం ఆమె జ్ఞాపకాలతో అతను వచ్చాడు. ఆమె అనుకున్నవన్నీ చేశాడు. నేను అతనికి బంటును మాత్రమే. మీకు కావలసిన జవాబులు చెప్పగలిగేది ఒక్కరే, జై. ఇక్కడి నుంచి యూరోప్ వెళ్లే మా ఉత్పత్తిని ప్రపంచం మొత్తానికి చేరవేసేది అతనే.
Excuse me, sir.
Yes, miss.
You know this address?
Address? I'm not sure of this.
This person is from India. Jay.
I'm not come across.
His name is Jay. He imports cotton.
You should check in the corner.
Hey! Hey, stop! Hey! Hey!
Nalini, suspended journalist. మల్లన్నతో మాట కలిపినప్పుడే మా నిఘా నీ మీద ఉంది. మహా అయితే ఎమ్మెల్యేని దాటి రుమానీ దాకా వస్తావనుకున్నా, కానీ ఇంత దూరం వచ్చావంటే నీకేం కావాలో నాకు అర్థమవుతుంది.
రచనకి సహదేవ్కి సంబంధం ఏంటి? రచన కోసం సహదేవ్ తలకోనకి ఎందుకొచ్చాడు? విలువ తెలియాలంటే వెలుగులోకి రావాలి. మీకు తెలిసిన కథలో విలువుందని నమ్మితే చెప్పండి.
కొంతమంది చూపు మనిషి ఊపిరి ఎప్పుడు ఆగాలో డిసైడ్ చేసే చూపు. అలాంటి వాళ్ళ జీవితం ఇక్కడి నుంచే మొదలవుతుంది. Wind speed under 1, eye on target. ఆ రోజు మేము తీసుకున్న కాంట్రాక్ట్లో ఖాళీ ప్రతాప్ అనే పోలీస్ ఆఫీసర్ని చంపాలి. Wind direction 36.2 degrees. Hold the shot. Target is moving. Hold the shot. చావులు మాత్రమే ఉండే అతని ప్రపంచంలోకి చీరగట్టుకున్న ఒక జీవితం వచ్చింది. I repeat, hold the shot. Target is starting to move. Wind speed is the same. Window is closing. I repeat, take the shot. Window is closed. Bye. మొదటిసారి సహదేవ్ ట్రిగర్ పైన చేయి తీసి ఆమెని, కింద పడ్డ ఆమె కాటన్ చీరల్ని, ఆమె ప్రపంచాన్ని చూస్తూ ఉండిపోయాడు. బాయ్ బాయ్. ఆ రోజు వాళ్ళిద్దరూ కలవాలని కాలం కూడా ఒక సందర్భం తీసుకొచ్చింది.
Money. Money. Give me your phone. Money. More. Your chain, faster. Back. Give me.
No.
You wanna die?
Please, not this bag.
తన ప్రాణం కన్నా కాటన్ చీరలకు విలువ ఇవ్వడం సహదేవుని ఆమె వైపు మరో అడుగు వేసేలా చేసింది.
Make it fast.
ఆ క్షణం నుంచి ఆమె ప్రతి అడుగులో తను వెనకే ఉన్నాడు. పేరు రచన, ఊరు మదనపల్లి. ఇక్కడ డే కేర్ సెంటర్లో టీచర్గా పనిచేస్తుంది. మేడం పేరెంట్స్ ఇద్దరు ఇండియాలో కాటన్ బిజినెస్లో దివాళా తీశారు. అయినా మేడంకి కాటన్ మీద పిచ్చి పోలేదు. ఎంత పిచ్చి అంటే ఇండియన్ కాటన్కి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రావాలని అక్కడ కాటన్ తీసుకొచ్చి ఇక్కడ క్యాట్ వాక్ చేపిస్తుంది. ఇది ఎలాగో ఇక్కడ ఎవరికీ అర్థం కాదు. లాస్ట్ ప్రైజ్ కూడా ఇవ్వరు.
And the first prize goes to Tosha from Austria.
ఓకే. లోకం తనని ఏ స్థానంలో చూసినా ఆమె తనకెప్పుడూ రాణే అని ఆ బుల్లెట్తో చెప్పాడు. ఆ ఆకాశాన్ని ఈ ఆనందాన్ని కలిపిన రెయిన్బో ఇదే. మనుషుల్ని ఆకాశం నుండి చూసే అతన్ని ఆమె మనుషుల మధ్యకి తీసుకొచ్చింది. వాళ్ళ ప్రేమ కథలో పెద్ద బ్రిడ్జ్ ఈ చిన్న పాప.
హే రోమియో, చూస్తున్నా నువ్వు లైన్ వేస్తున్నావని.
ఓయ్, హోంవర్క్ లేదా? పోయి రాసుకో.
చెప్పు, ఆమె సింగిల్గా చూడలేకపోతున్నా. నువ్వు సిన్సియర్గా ట్రై చేస్తే I help you with your love. చెప్పు డీలా.
డీల్.
Do you know, ఈరోజు మమ్మీస్ని రిజెక్ట్ చేశారు.
Indian saris don't fit our fashion. We are forward thinkers.
మరి చీరలు ఓణీలు అంటే ఎవరిని ఎంకరేజ్ చేస్తారా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయలేదు తెలుసా? Do something Romeo, నువ్వు ఉన్నావని చెప్పు.
Video blog 1. కాపాడావనుకున్నాను, కాపలా ఉన్నావని ఈరోజే అర్థమైంది.